అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అనమాట. ముందుగా అయితే మనం కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అంటే వీడియో అంతా చూసిన తర్వాత నెక్స్ట్ అయితే నేనైతే ఇంకా ఈరోజు ఏం చేయబోతున్నానంటే రాఖీ పండగ కదండి. నిన్న నేను రాఖీ పండుగ ఇవ్వాలి అని వేసి అయితే నేను అసలు గుర్తుంచుకోలేదనమాట. హఠాత్తుగా చూసి రేపే రాఖీ పండుగ అమ్మ అనింది సాయి. నాకైతే కొంచెం టెన్షన్ వచ్చింది. ఏం చేద్దామంటారా, ప్రతి ఇయర్ కూడా సాయికి ఒక కొత్త బట్టలు ఒక జత కొని ఒక 1000 రూపాయలు అయితే ఇస్తాడు కిరణ్ అయితేని. ఇంకా నేనన్నా ఆడను ఒకటే కదా, ఇంకా అలా చేద్దామన్నమాట. ఇంకా అలాగే చేద్దాం అనుకునేటప్పటికి ఇంకా డ్రెస్ అయితే లేదు, చేతిలో డబ్బులు కూడా చాలా టైట్గా ఉన్నాయి. ఇంకా ఏం చేయాలంటే మెటీరియల్ అయితే రెండు ఉన్నాయి ఇంట్లోనూ, కుట్టడానికి నాకు అవ్వలేదనమాట. ఇప్పుడైతే రాత్రి అనింది నాకు ఈ మోడల్ కావాలమ్మా, నాకు కుట్టు పెట్టు అని అనింది. సర్లే అమ్మా అనేసి నేనైతే ఇదిగోండి ఇదైతే స్టిచ్ అయితే చేస్తున్నాను అనమాట. డ్రెస్ అయితే తిరిగేసి ఉండిందండి, తిరిగేసి కట్ చేస్తాను అనమాట. ఇటువంటి లైట్ కలర్ స్కై బ్లూ అనమాట, ఈ కలర్ అనమాట. ఇంకా నేను ఇప్పుడు ఇదైతే కట్ చేసానండి. ఇదైతే ప్లాజా ప్యాంటు పై టాప్ అనమాట. సేమ్ యాజ్ it is పైన కింద కూడా ఒకటే మోడల్ వచ్చేసి అనమాట. ఇంకా ఆ మోడల్ అయితే కుడదామనేసి నేనైతే కటింగ్ చేస్తాను. కటింగ్ చేసినప్పుడు నాకు వీడియో తీయాలని ఐడియా రాలేదు, ఇప్పుడు అయితే వచ్చిందనమాట కుట్టేటప్పుడు. ఎందుకంటే సాయంత్రం రాఖీ అలా కట్టే టైంకి ఇది కూడా కలిపి పెడదాం కదా అని నేను ఈరోజు ఏం తిప్పలు పడ్డాను అని ఆ తిప్పలు అయితే మీకు చూపిద్దామనేసి ఇంకా మార్నింగ్ నుంచి వంట అయిన తర్వాత ఈ పని అయితే పెట్టి కూర్చున్నాను అనమాట. వంట ఏం చేశానంటే బుడీస్ బడిలోకి వెళ్ళిపోయిన తర్వాత సాంబార్ అయితే పెట్టానండి. సాంబార్ పెట్టి రైస్ పెట్టేశాను. ఉప్మా అయితే చేసుకున్నాను. టిఫిన్ అయితే ఉప్మా చేసాము ఈరోజు. ఇంకా టిఫిన్ అయిపోయింది, వంట అయిపోయింది. గ్రైండర్లో, సారీ <laughs> గ్రైండర్ అంటాను దీన్ని, రుబ్బేద్దనేసేసి మిషన్లో అయితే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసాను. బట్టలు అయితే ఉతుకుతుంది. ఇంకా వాటర్ తీసుకోలేనట్టుంది, అందుకని అయితే కొంచెం ఆగిందని మళ్ళీ మోటార్ వేసాను. మోటార్ వేసుకుని వాటర్ అయితే తీసుకుంది. ఫుల్ ట్యాంక్ ఫుల్ అయిపోయిన తర్వాత సర్లే కదా అని ఆన్ చేశాను. ఆన్ అవుతే అయ్యింది, రుబ్బుతుంది అది అయితే బట్టలని. ఇంకా నెక్స్ట్ అయితే నేనైతే సరే కదా అనేసి వర్క్ అయితే చేయడానికి రెడీ అయిపోయాను. రెడీ అయ్యి టాపు ప్యాంటు కుట్టిన తర్వాత అయితే పెళ్లి బట్టలు ఒప్పుకున్నానండి. పెళ్ళి కూతురు బట్టలు అయితే ఒక 5 కటింగ్ అయితే చేశాను. సాయంత్రం కనీసం ఒక 3 లైనింగ్ జాకెట్లన్నా కుట్టాలి మోడల్ అనమాట. సరే కదా, ఇలా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
A few moments later.
Top అయితే కుట్టేశానండి. టాప్ రెడీ అయిపోయింది అనమాట. ఇంకొక బాటమ్ అయితే కుట్టాలి. ఇంకా టాప్ అయితే రెడీ అయింది. ఇలా అయితే కుట్టాను టాప్ అయితే. మీకు రౌండ్ నెక్కే, బ్యాక్ అయితే I neck అయితే పెట్టాను. ఇంకా రెడీమేడ్ టాప్ లాగా కుట్టాను, ఎందుకంటే రెడీమేడ్ లుక్ రావాలనేసి. హ్యాండ్స్ అయితే 3/4 పెట్టాను అనమాట పొడవుగాను. ఇంక ఇది సాయి వేసుకున్న తర్వాత ఎలా ఉందో మీకు చూపెడుతుంది డ్రెస్ అయితేనే. ఇంక బాటం కుట్టాలి, బాటానికి అయితే పాకెట్ పెట్టాలండి. నాకైతే పాకెట్ పెట్టడం రాదు, ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు. దీనికి 3/4 వస్తుందో లేదంటే ఎల్బో వస్తుందో తెలియదు. ఇక్కడ వరకు వస్తుంది అనమాట, పర్వాలేదు 3/4 వస్తుంది. అంటే బాటము టాపు కూడా ఒకటే మోడల్ అనమాట. ఒకటే మోడల్ అంటే ఒకటే కలర్. ఇంకా టాప్ అయితే అయిపోయింది. ఇప్పుడు అదే బాటమ్ కుడదాం. ఓకే అండి, బాటమ్ కూడా అయిపోయిందండి. ఎలాస్టిక్ అయితే వేసాను అనమాట బాటమ్కి. ప్లాజా ప్యాంట్ అనమాట ఇది వచ్చి. పాకెట్ వేయమనింది కానీ పాకెట్ వేయలేదు, రవస రవస చేసేద్ది అనమాట. ఎందుకంటే నాకు పాకెట్ వేయటం రాదు, అది మెయిన్. ప్యాంట్ అయితే చాలా బాగా వచ్చింది, పాకెట్ లేకుండా దబ్బులేదు. ఇంకా డ్రెస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నా వర్క్ నేను చేసుకోవాలన్నమాట, ఎందుకంటే కుట్టినవి ఉన్నాయి కదా అవి చేసుకోవాలి. ఓకే, కంటిన్యూ అవుతుంది చూస్తున్నాను.
బొట్టు పెట్టు తమ్ముడికి.
దానికి బొట్టు పెట్టు ఫస్ట్, దానికి లేదు బొట్టు.
ఇలా చూడు తమ్ముడికి బొట్టు ఆ చేత్తో సరిగ్గా ఇట్టు. కళ్ళు మూసేస్తున్నాడు ఏంటి?
ఎలా
ఓకే
చదివేసాలో మీరును.
బాగున్నాడు సంజు బాబు. ఒకసారి ఆఫ్.
ఆజ్కి తమ్ముడికి రక్షాబంధన్ అయితే కడుతుందనమాట రాఖీ.
తిప్పు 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 సంజు బాబు. వదిలాద్య ఉండు. ఏం కడుతుంది అక్క నీకు?
రాఖీ కట్టించుకుంటున్నావా?
పెట్టు.
చాలా పెద్ద తట్టుకొచ్చేసారు.
ముక్క కరుక్కో.
నువ్వు అక్కకు పెట్టు సంజు. తిను అక్క.
కాళ్ళకి దండం పెట్టుకో.
ఓకే. అక్షంత్రి.
ఇదిగో ఆ కాళ్ళకి కాదు.
నువ్వు పెట్టుకో సంజుబాబు, అక్క కదా, అక్క కాళ్ళకి దండం పెట్టుకో.
దండం పెట్టుకో సంజు. అక్క కాళ్ళకి దండం పెట్టుకో అక్క.
చల్లగా ఉండండి.
చల్లగా ఉండు సంజు. నువ్వు అను. నువ్వను చల్లగా ఉండు సంజు. నుంచు నుంచు సంజు.
లేదు.
బొబ్బి ఇవ్వి, అక్కకు బొబ్బి.
ఇదిగో అక్కకు బట్టలు. ఉండు, ఎవరు ఎక్స్ట్రా వచ్చేసారు నువ్వు. Thanks. తమ్ముడు అయితే బట్టలు కొన్నాడు అనమాట సంజుబాబు ఆజికి రాఖీ కట్టినందుకు.
హగ్ చేసుకోండి, హగ్ చేసుకోండి. పిక్ తీయమ్మ.
ఏ.
ఓకే.
ఒకటి చాలు, ఒక బళ్ళి అగ్గుపల్లి చూడు.
ఏది? దా Aadya, తమ్ముడికి హారతి ఇవ్వు.
ఇలా నుంచి సంజుబాబు.
చిన్ని తమ్ముడు.
ఇదేమో పెద్ద తమ్ముడు.
దండం పెట్టుకో, హారతి తీసుకో సంజు బాబు.
రక్షాబంధన్ అయితే అయ్యిందనమాట సంజుబాబుకి, ఆజికి అయితేనే. ఇప్పుడు పెద్దోళ్ళది ఉంది.
ఉంటుంది కదా. ఏది?
బొట్టు పెట్టేవా?
పెట్టాను, అన్నీ పెట్టాను.
ఇందులో పడలేదు, మళ్ళీ పెట్టు.
హ్యాపీ రక్షాబంధన్ కిరణ్ బాబు.
అది అడిగేస్తుందేటి పిచ్చదే.
చల్లగా ఉండు.
హారతి ఇచ్చేసావా? డబ్బులు పెట్టించి ఎలా చూస్తుందో.
అమ్మ రెండు అమ్మ ఇల్లగా అంటున్నాడమ్మా, అమ్మ ఇల్లగా అంటున్నాడమ్మా. ఇంకోటి ఉన్నట్టుంది.
ఏమీ లేదు, ఎన్ని కావాలేటి ఇచ్చిన మట్టుకు తీసుకో.
తీరా ఉన్నది ఇంకోటి ఎట్టు ఎట్టురా బాబు. ఇంకోటి ఉన్నది ఎట్టు.
గాడిద ఇంకా ఏడ్చి మొదలెట్టేసింది అనమాట గాడిది.
ఇది తమ్ముడికి ఎవరు దిష్టి తగలకూడదు నందికృష్ణ.
ఇప్పుడు బొట్టు పెట్టు.
అది రక్షాబంధనం ఇది తీర్చిందనమాట. రక్షాబంధన్కి బట్టలు అయ్యిని.
ఫోటో తీయమ్మా.
బొట్టెట్టు ముందని. ఇది సెల్లి అనమాట. సెల్లి కడుతుంది రాఖీ. ఇద్దరు సెల్లెలు ఒక అక్క కట్టారు పొద్దున్నుంచి రాఖీలు. అక్క డైరీ మిల్క్, చెల్లి 5 స్టార్. ఓకే, అక్షంతలు ఎంచుకో. చెల్లి గమ్మున పెళ్ళి అవ్వాలి, వచ్చే సంవత్సరం బావగారు రావాలి. ఆరతి అక్క, అక్క ఆరతి పళ్ళు మాకు ఎట్టింది చూడు, ఒకటి ఉంటుంది. ఒకటి అయ్యామ సరిపోద్ది అన్నద్దు. హారతి అన్నయ్యకి. నువ్వు కూడా హారతి తీసుకోరా. పక్కన పెట్టేసి. చెల్లి గిఫ్ట్ అనమాట. ఓకే, అయిపోయింది రక్షాబంధన్. అదండి మా ఇంట్లో రక్షాబంధనం అలా అయితే అయ్యిందనమాట ఇవాళ.
ఓయ్, డబ్బులు అయ్యి మరి.
ఏమో ఏమైపోయినాయో మాకేం తెలుసు, డబ్బులు ఏమైపోయినాయో.
డబ్బులు అయ్యిరా?
మాకేం తెలుసు, నువ్వు
500 ఇచ్చారు అంతే. 500 ఒక చాక్లెట్, ఫోర్స్ చేస్తే డ్రెస్.
ఇంకా మా సంసారాన్ని అంతా తినేస్తుంది, అది ఇది అని కాదు. అయిపోయిందండి ఇవాళ వీడియో అయితే. మా వీడియో నచ్చితే like and share and please subscribe. Bye friends, thanks for watching.